యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము రెండో వచనం చదువుకుందాం. నీవు అగ్ని మధ్య నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఆమేన్. నీవు అగ్ని మధ్యను నడుచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఈ వాక్యం చదువుకున్నప్పుడు మనకి గుర్తుకు రావాల్సిన వారు ఉన్నారు. అగ్నిలో ఉన్న కాల్చబడిన వారు ఎవరు? మోషే గారు దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అన్న మాటను బట్టి సీనాయి శిఖరం మీద మోషే దేవునితో నలభై దినాలు ఆయన సహవాసం చేసినప్పుడు ఆయన ఎలా ఉన్నాడు? దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన అగ్నిలో ఈ మోషే కాలిపోలేదు. అలాగే ఏలియా అనేటువంటి ఆయన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు ఏలియా గారు కూడా అగ్నిలో ఒక అగ్ని అయి ఉన్నాడు. ఏలియా గారు అగ్నిపై అధికారము కలిగిన వాడై ఉన్నాడు. మోషే గారు అగ్నిలో అగ్ని అయి ఉన్నవాడై ఉన్నాడు. అసలు దేవుణ్ణి మనం చూస్తే ఆయనే దహించు అగ్ని అయి ఉన్నాడు. ఈ మాట మనకు కనిపిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చూస్తే, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన వచ్చిన సీనాయి కొండ దిగువ భాగములో ఉన్న జనాంగము కూడా ఆ కొండను ముట్టుకుంటే ఎక్కడ కాలిపోతారేమో అని ఆ కొండకు దూరంగా మూడు రోజులు పరిశుద్ధపరచబడి ఉన్నటువంటి వారుగా మనం చూస్తున్నాం. అలాంటి ఈ కొండ మీదకి దేవుడే దిగొస్తే ఆయన నేను దహించు అగ్ని అయి ఉన్నాను అని సెలవిచ్చిన మాటను బట్టి ఆయన దగ్గరకు వెళితే ఎవరైనా ఏమైపోవాలి? కాలిపోవాలి. కానీ ఆయన కాలిపోలేదు, ఏలియా కాలిపోలేదు. అలాగే ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేటువంటి బాలురు లేక యవనస్తులు వీరు కూడా నెబుకద్నెజర్ అనేటువంటి రాజు చేత అగ్నిలో వేయబడినప్పటికీ వారు కాలిపోలేదు. కారణం, ఆ అగ్నిలో ఎవరున్నారు? దేవుడే ఉన్నాడు. వీరిలో ఏముంది అని అంటే వీరిలో దేవుని యొక్క విశ్వాసం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం.